నేను మీ తెలుగు అబ్బాయి ఉమాపతి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? టీ కాఫీలు అయిందా? అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome to Telugu అబ్బాయి ఉమాపతి లైవ్. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మీ తెలుగు అబ్బాయి. అందరికీ నమస్కారం అండి. Good evening all of you. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome to Telugu అబ్బాయి ఉమాపతి లైవ్. ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్ ఎవరిది? హర్ష గారు నమస్తే అండి. హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? Welcome to my live. చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నా. వాయిస్ లేదా? ఇప్పుడు వినిపిస్తుందా హర్ష గారు? లైక్ కరో ఫ్రెండ్స్ అంటున్నారు హర్ష గారు. ఎలా ఉన్నారు? ఏం చేస్తా ఉన్నారు? వినిపిస్తుందా?
ఒకే ఒక్క నిమిషం, వాయిస్ రావడం లేదు. Like done, thank you, thank you. నమస్తే అండి. 30 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హర్ష గారు ఇప్పుడు వినిపిస్తుందా? ఇప్పుడు వినిపిస్తుందా లేదా? అవును, చాలా రోజులు ఇంకా నేను నోనా ఏమైంది? No voice. ఇప్పుడు వినిపిస్తుందా? No voice. ఇప్పుడు కూడా వినిపించలేదా? ఇప్పుడు ఓకేనా? 7 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Welcome to Umapathi live. Harsha గారు వినిపిస్తుందా లేదా? సెకండ్ లైక్ ఎవరో ఇచ్చారు. అబ్బా. ఒక్క నిమిషం ఉండండి, ఇంకా చేసేది ఏం లేదు. ఓకే బాయ్, నేను ఇంకో ఫోన్ ఇంకా వస్తా. ఓకే ఆగండి, నేను ఇంకో ఫోన్ ఇంకా వస్తా, ఏం చేయలేను. Okay okay wait.